ఇప్పుడు మనం కల్వరి కొండ దగ్గరకు వెళ్దాం. అక్కడ రెండవ ఆదాము, చివరి ఆదాము అయిన యేసుక్రీస్తు శిలువ మీద వేలాడుతున్నాడు. ఆయనను సిలువ వేశారు. ఆయన మరణించారని నిర్ధారించుకోవడానికి ఒక సైనికుడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచాడు. అప్పుడు ఆ ప్రక్క నుండి రక్తమును నీళ్లును కారాయని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. చిన్నప్పటి నుండి ఈ మాట వింటున్నాం. అలా జరగడానికి వెనుకున్న శారీరక కారణాలు గుండె మీద విపరీతమైన ఒత్తిడి వల్ల గుండె ఆగిపోయినప్పుడు ఇలా జరుగుతుందని చెప్తారు. ఇలాంటి ప్రాసెసే ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఎదుర్కొంటుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనిస్తున్నప్పుడు కూడా ఈ రెండూ ఉంటాయి, నీళ్లు మరియు రక్తం. బిడ్డ పుట్టే ముందు ఉమ్మనీరు పడుతుంది. ఆ తర్వాత ప్రసవ వేదనలో రక్తం కూడా వస్తుంది. ఈ రక్తం నేల వెనుక ఉన్న బైబిల్ సంబంధమైన అర్థం ఏంటి? ముందుగా రక్తం గురించి చూద్దాం. జీవానికి రక్తం అత్యంత అవసరం. పరిశుద్ధ గ్రంథం ప్రకారం పాప క్షమాపణకు కూడా రక్తం చాలా అవసరం. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో దేవుడే స్వయంగా ఇలా చెప్పాడు, రక్తము దేహమునకు ప్రాణము, ప్రాయశ్చిత్తము చేయునది రక్తమే. అంటే రక్తం చిందించబడకుండా పాపక్షమాపణ లేదు. ఈ ప్రిన్సిపల్ ఎక్కడ మొదలైందో తెలుసా? ఏదెను తోటలోనే. ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు వాళ్ళు సిగ్గుతో భయంతో ఆకులు కప్పుకున్నారు. కానీ ఆ ఆకులు వాళ్ళ పాపాన్ని సిగ్గును కప్పలేకపోయాయి. అప్పుడు దేవుడు ఏం చేశాడో ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుతాం. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలు చేయించి వారికి తొడిగించెను. ఆ చర్మపు చొక్కాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఒక అమాయకమైన జంతువు చనిపోతేనే కదా దాని చర్మం వస్తుంది. దేవుడు తన శక్తితో చర్మాన్ని సృష్టించలేదు. ఆయనే స్వయంగా మొట్టమొదటి బలిని అర్పించాడు. ఒక అమాయకమైన జీవి రక్తాన్ని చిందించి దాని చర్మంతో ఆదాము అవ్వల సిగ్గును పాపాన్ని కప్పాడు. ఆ జంతువు ఏదో బైబిల్ మనకు చెప్పదు, కానీ బహుశా అది ఒక గొర్రెపిల్లేమో. ఎందుకంటే ఆ మొదటి బలి కొన్ని వేల సంవత్సరాల తర్వాత మానవాళి పాపాల కోసం బలి కాబోతున్న దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుకు ఒక అద్భుతమైన ఛాయగా, సూచనగా ఉంది.